Hi all, welcome back to my channel. ఈరోజు రెసిపీ ఏంటంటే, మనం జనరల్గా దోశ పిండి వేసుకుంటాం కదా, అది ఒక టూ టూ త్రీ డేస్కి బాగా పులిసిపోతుంది కదా, అలా మిగిలిన దోశ పిండితో పునుగులు వేసుకోండి, చాలా బాగుంటుంది. ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. చేసుకోవడం చాలా సింపుల్, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. వర్షాకాలంలో సాయంత్రం పూట వేడివేడిగా తినచ్చు. దానికోసం ముందుగా ఒక బౌల్లో ఒక కప్పు దాకా దోశ పిండిని తీసుకోవాలండి. దోశ పిండి బాగా పులిసిందైతేనే బాగుంటుంది. రుచికి తగినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అలానే ఆనియన్స్, కొత్తిమీర తరుగు, కొంచెం కరివేపాకు తరుగు, పచ్చిమిర్చి, కొంచెం వంట సోడా యాడ్ చేసుకోవాలండి. ఒక స్పూన్ బియ్యం పిండి, ఒక స్పూన్ మైదా పిండి యాడ్ చేసుకోవాలండి. అలానే ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇందులో బియ్యం పిండి, మైదా అనేది దోశ పిండి చాలా పలుచగా, కొంచెం పలుచగా ఉంటుంది కదా, అలా కాకుండా కొంచెం థిక్ కన్సిస్టెన్సీ కోసం అండి బియ్యం పిండి ఇంకా మైదాని యాడ్ చేసుకుంటాం. ఇలా యాడ్ చేసుకున్న దాన్ని ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలి అండి. కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ఒక దలసరిగా ఉండే కళాయిని పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయ్యాక ఆయిల్ హీట్ అయ్యాక చిన్న చిన్న పునుగుల్లా వేసుకోవాలి అండి మొత్తం పిండిని. అలా పునుగులు వేస్తున్నప్పుడు కొంచెం జాగ్రత్తగా వేయండి. ఇప్పుడు వాటన్నిటిని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి మీడియం ఫ్లేమ్లో పెట్టి. చూడండి, అంటుకోకుండా ఎంత క్రిస్పీగా వచ్చాయో. బియ్యం పిండి వేయడం వలన పునుగులు అనేవి చాలా క్రిస్పీగా వస్తాయండి. వీటన్నిటిని ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా తీసుకున్న వాటిని మాత్రం మూత పెట్టి మాత్రం ఉంచుకోకండి, అలా స్టోర్ చేస్తే మాత్రం మెత్తగా అయిపోతాయి. అంతే అండి, టేస్టీ అండ్ సింపుల్ పునుగులు అయితే రెడీ. Thanks for watching. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.